Hi friends, welcome to our channel Anjali Ganta 2024. ఈరోజు రెసిపీ వచ్చేలేకి బనానా తోటి బజ్జీ. చూడండి ఎంత బాగుంటుందో బనానాతో బజ్జీ. చూడండి ఒకసారి చేసే విధానం. ఇలా పచ్చి అరటికాయలు తీసుకోవాలంటే ఇవి కూరటికాయలు, పచ్చి అరటికాయలు, ఇవి పచ్చివి కూరటికాయలు. ఇవి ఇలా ఒక 5 కాయలు తీసుకున్నా నేను. ఈ 5 కాయలని ఇలా పైవి చెక్కు అనేది పై చెక్కు తీయాలి. చెక్కు తీస్తే చూడండి ఇలా మొత్తం ఇలా చెక్కు అనేది ఇలా తీయాలి బాగా. ఇలా ఒక గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం కల్లుప్పు పసుపు వేసుకోవాలి. వాటర్లోకి వేసుకున్నాక మనం ఇట్లా తీసి పెట్టుకున్నవి దాంట్లో వేసుకోవాలంటే కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటాయి. బ్లాక్ వస్తాయి కదా, బ్లాక్ రాకుండా ఉంటుంది. ఇలా పసుపు కల్లుప్పు వేసుకొని వాటర్లో వేసుకుంటే మిగతావి కూడా అన్నీ ఇట్లానే తీసిపోయేసుకోవాలి. ఇలా అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. పై చెక్క అనేది ఇలా మొత్తాన్ని తీయాలి. తీసాక మీకు నచ్చిన సైజ్ అంటే చిన్న సైజ్, మీడియం సైజులో ఇవి కట్ చేయాలి. ఇలా ఈ సైజులో అనేది కట్ చేసుకోవాలి. మరీ అంత చిన్నగా కట్ చేసిన బజ్జీలు అనేది అంత బాగోవు. ఈ సైజులో ఉంటే బజ్జీలు బాగుంటాయి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ సైజులో మీడియం సైజులో ఇట్లా ఉడకటానికి బాగుంటుంది, మనం తినటానికి అన్నిటికీ బాగుంటుంది. మిగతావి కూడా అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అనేది ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. అంత చిన్నగా అంత పెద్దగా కాదు, మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇలా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు బియ్యపిండికి 2 కప్పులు శనగపిండి, 2 కప్పులు శనగపిండి పోసుకోండి. ఒక కప్పుకి 2 కప్పులు శనగపిండి. బాగా కలుపుకోండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మొత్తాన్ని కలుపుకోండి. బాగా ఉండలు లేకుండా మొత్తం బాగా కలుపుకోండి.
ఇలా బాగా ఉండలు లేకుండా మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక కొంచెం జీలకర్ర వేసుకొని బాగా తిప్పుకోండి. ఫస్టే వేస్తే ఉండలు అనేది అర్థం కాదు కాబట్టి లాస్ట్లో వేసాను నేను. ఇప్పుడు పిండి అనేది ఇలా ఉండాలి, లేదంటే మీకు సరిపోదనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకోండి. కొంచెం కారం, కొంచెమే, ఎక్కువ వేయట్లే, కొంచెం చిటికెడు కారం, కొంచెం ధనియాల పౌడర్. బాగా మిక్స్ చేసుకోండి. ఇది సరిపోయే మోయినం. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పీసెస్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఆయిల్ కాగుతుంది కదా, ఆయిల్లోకి ఇలా వేసుకోవాలి. ఇలా ముంచి ఇలా వేయాలి బజ్జీ అన్నది. సేమ్ బజ్జీ పిండి లక్కే కలుపుకోండి, మరీ నీళ్ళు నీళ్ళుగా కలుపుకోకూడదు. మనం బజ్జీ పిండికి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఇలా 1 by 1 వేసుకోండి. ఇలా బాగా మొత్తం 1 by 1 ఇలా మొత్తం వేసుకోవాలి. వేసుకొని సిమ్లో ఉడకనివ్వండి, లేదంటే లోపల అనేది ఉడకదు అట్టికాయ అనేది. ఇలా సిమ్లో ఉడికితే బజ్జీ అనేది బాగా ఉడుకుద్ది. ఇలా బాగా బ్రౌన్ కలర్ అనేది రావాలి బజ్జీ అనేది, ఇట్లా బ్రౌన్ కలర్. మొత్తాన్ని ఇలా తీసి ఇలా వేసుకోవాలి. ఫైనల్గా అయిపోయాయి, సర్వ్ చేసుకుందాం. అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇగోండి ప్లేట్లో తీసుకున్నాము. చూడండి ఎంతో కరకరలాడే బజ్జీ ఎంతో సాఫ్ట్గా ఉంటాయో. ఈవినింగ్ టైంలో స్నాక్స్కైనా బాగుంటుంది, లేదంటే సాంబార్ హోటల్లోకైనా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా కారపొడులు అద్దుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేసుకోండి.